సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. పేదవారి సొంతింటి కల నెరవేర్చండి. సిపిఐ డిమాండ్. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ కూటమి నేత, నేటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మేము అధికారంలోకి వస్తే నగరాల్లో ఇల్లు లేని పేదలకు రెండు సెంట్లు స్థలము, గ్రామాల్లో మూడు సెంట్లు, నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. హామీ మేరకు స్థలాన్ని కేటాయించి ప్రస్తుతం పెరిగిన ఇసుక, కంకరు, ఐరన్ రేట్లు దృష్టిలో ఉంచుకుని నాలుగు లక్షల రూపాయలు బదులు ఐదు లక్షల కేటాయించాలని సిపిఐ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కెవి భాస్కరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కావస్తున్నందున ఇప్పటినుంచే ఇంటి స్థలాల కేటాయింపుపై దృష్టి సారించాలని, గత ప్రభుత్వం ఎన్నికల ముందు హడావుడిగా పట్టాలు పేదల చేతుల్లో పెట్టింది, అందులో కొంతమందికి మాత్రమే తమ స్థలము ఎక్కడున్నదో తెలుసునని మిగిలిన వారికి స్థలం ఎక్కడ ఉన్నదో కూడా తెలియదని అన్నారు. అందుకే ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయమని కోరుతూ ఈ రోజున యాభై ఎనిమిదవ డివిజన్ సిపిఐ ఆధ్వర్యంలో హోచ్మెన్ భవన్ పేదలకు అర్జీలు వ్రాయించే కార్యక్రమం చేపట్టారు. అర్జీదారులందరూ ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటలకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారిని కలిసి వ్యక్తిగతంగా తమ అర్జీలను సమర్పించేందుకు అందరూ హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ పార్టీ కోశాధికారి గురవయ్య, కంది ఆదినారాయణ, బ్రహ్మాజీ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ యాభై ఎనిమిదో డివిజన్ ఆధ్వర్యంలో కృష్ణా హోటల్ సెంటరు పోస్ట్మెన్ భవన్ వద్ద తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా రెండు సెంట్లు స్థలము, అలాగే ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దానికి అనుగుణంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా అప్లికేషన్ ఇక్కడ ఇచ్చాము. అప్లికేషన్ కూడా పూర్తి చేసి మేము ఇస్తున్నాము. దీనికి ఏం కావాలంటే గతంలో జగనన్న పట్టాలు ఒక సెంటు స్థలం ఇచ్చాడు, అవి అర్ధంతరంగానే ఆగిపోయినవి. అవి ఎక్కడా కూడా ఎవరికి కూడా సుమారు ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఇచ్చారు. మిగిలిన వాళ్ళు అన్నీ కూడా ఆగిపోయినవి. మరి వారందరికీ కూడా అలాగే ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా మరి ఇల్లు ఇస్తానని చెప్పేసి చెప్పారు. కాబట్టి మేము ఈ రోజున ఇక్కడ అప్లికేషన్లు దాదాపుగా ఇవాళ ఒక మూడు వందల మంది దాకా రాశాము. మళ్ళా రేపు కూడా ఈ అప్లికేషన్లు రాస్తాము. అయితే చంద్రబాబు నాయుడు గారు నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఈ రోజున ఐరన్ రేటు కానీ, ఇసుక రేటు కానీ, సిమెంట్ రేటు కానీ ఆకాశాన్ని అంటుకున్నాయి కాబట్టి నాలుగు లక్షలు చాలవు, ఐదు లక్షల రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు డిమాండ్ చేస్తున్నారు, డిమాండ్ చేశారు ప్రభుత్వాన్ని. దానికి అనుగుణంగా మేము ఇక్కడ అందరం కూడా అప్లికేషన్లు రాశాము, రేపు కూడా రాస్తాము. ఈ అప్లికేషన్లు తీసుకుని రాసిన వాళ్ళు, రాయించుకున్న వాళ్ళు బుధవారం నాడు అనగా ఎల్లుండి ఉదయం పది గంటలకి బందర్ రోడ్లో ఉన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వస్తే అక్కడ మేము ఈ అప్లికేషన్లన్నీ కూడా తీసుకుని కలెక్టర్ గారికి అందజేస్తాము. ఎవరైనా సరే అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ అవకాశాన్ని కూడా వినియోగించవలసిందిగా సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.